ఓకే వెళ్దామా?
ఆ పోదాం.
ఏం పేరు పాప పేరు?
అగ్గ ఏ ఆరాధ్య.
ఆరాధ్య. నానా బాయ్ నాన్న ఆరాధ్య.
అగా అగా.
మామ వెళ్తున్నాం మేము ఇక.
సరే అయ్యా, మంచిది, పోయిరండి. సెల్లులో నాకు ఫోన్ చేసి నేను వచ్చి తీసుకుంటాను.
మంచిది. లావనే వెళ్తున్నాం రా, జాగ్రత్త.
సరే బావా.
మిన్ను చిన్న పాప జాగ్రత్త.
సరే.
వెళ్తున్నాం నాయనమ్మ. మీరు ఎప్పుడు వెళ్తారు?
ఇంకేం రాకుంటే
సరే సరే మంచి. జున్ను బాయ్ రా.
బయట చెప్పు.
జున్ను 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 బాయ్.
అమ్మా జున్నుకు బుగ్గ పిచ్చే ఉంది. బాయ్ చెప్పు.
రాత్రి ఎవరిదమ్మా బర్త్డే జున్ను?
ఇక్కడ వరకు.
జున్ను ఇప్పటివరకు బాగానే మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడతలేదు.
ఏ కింద పడు.
అతమ్మ వెళ్తున్నాం మేము ఇక, వర్షం వచ్చేటట్టు తొందర పోతాం.
సరే నాయన. రెడీ అమ్మా.
అక్క పోదామా?
పదం పచ్చండి.
ఏంటి అక్క అవి?
నాకు ఫోన్ చేయి,
మందులు పిల్లలు
కాల్పులు పిల్లలే.
నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను,
సరే సరే మంచిది.
సరేనా?
మిన్ను ఇక పైసలు నువ్వు చెల్లె.
వారు వారు రెండు రోజులు అయితే హాలిడేస్ వస్తాయి, తాత వస్తాడు నాన్న.
నేను వస్తాను,
దసరా హాలిడేస్ వస్తాయి ఇక, తాత వచ్చి తీసుకొస్తాడు నిన్ను అన్నాను.
నేను వచ్చి ఇద్దరు, సరేనా?
సరేనా? ఏడవద్దు బేటా, ఏడవద్దా, పొందా.
చెప్పులు రా, చెప్పులు రా.
చెప్పులు అందరు వేసుకోండి.
ఏ రోజు నాయన ఇంక రెండు రోజులు ఆయనకు తాత వస్తాడు, తాత ఇక్కడ
తాత వస్తాడు కబిటా, తాత వచ్చి తీసుకొస్తాడు.
ఉంటుంది, అందరం వినే ఉన్నాం రాని.
దా వెళ్దాం దా. చెప్పులు వేసుకో నాన్న, వారు చెప్పులు వేసుకో బేటా.
ఆడ ఉన్నాయి.
అమ్మ ఆడ చెప్పులు నెత్తి పిటి కింద
మిన్ను ఏమంటుందాక?
వస్తుందంట.
వస్తావారా? మమ్మీని వదిలిపెట్టి ఎట్లా వస్తావురా? ఉంటావా నువ్వు? మమ్మీ లేకుండా ఉండవు కాబట్టి ఏడుస్తావు కదా.
ఆటో దాకా వస్తుందంట.
ఆటో దాకా వస్తావా? దా ఆటో దాకా రా మరి.
ఫోన్ చేయి, తమ్ముని నేను.
నేను తన దాకా వస్తా. దావరమ్మా, ఏడవ.
దానా ఏమైందిరా వారు?
ఉంటాడంటే ఉంటా అని అడుగుతాను.
ఉంటానొద్దు బిడ్డ, స్కూల్ ఉంది, స్కూల్ ఉంది కదా.
పామా అక్కడికే రాదాం.
మా మమ్మీకి టవాలు కప్పలేను అనుకో.
పా ఏం కదా ఏం కదా తీసుకురా, చాలాసేపు ఉండదు కదా. తాత వెళ్తున్నామే. ఊరు దగ్గర నుంచి ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసినాము. వచ్చేటప్పుడు చేను దగ్గర నుంచి వచ్చినాం, నాయనని కూడా తీసుకొచ్చినాం చేను దగ్గర నుంచి ఇంటికి. అక్క అయితే కడుక్కుంటుంది.
మా
పిల్లలు అయితే రాగానే ఫోన్ చేతిలో పట్టుకొని చూస్తుర్రు.
అక్కేది
అమ్మనేమో బట్టలు మడత పెడుతుంది.
అక్కేదామా?
ఏం బట్టలు అమ్మ కవర్లోకి వెళ్ళి తీసినావు? కొత్త బట్టలా ఇట్లా
బట్టలు ఉతికినాయి, మడత పెడుతుంది.
ఉతికిన బట్టలా?
అమ్మ జాకెట్లు అన్నీ తీసింది, రిపేర్లు ఉన్నాయేమో.
అవునా?
బాగాలేనివన్నీ పడేస్తుంది.
చిన్న మిట్టి మంచిగా తయారైంది కదరా. మిట్టి పైన ఫ్లవర్ పెట్టుకున్నట్టు కనిపిస్తుంది నెట్టి పైన, అందుకే మంచిగా అనిపిస్తుంది.
ఈ కుర్చీ రెండు కూర్చున్నావు.
అక్క మమ్మీ చూడు ఎట్లా తయారైంది చిన్న మమ్మీ.
అక్క పిలుస్తుంది మమ్మీ పట్టుద్దా
అవునుగా.
రెండేళ్ళు రెండేళ్ళు అంటారు.
అక్కేదమ్మా? అక్క అక్క చెల్లె చెల్లమ్మ చిన్న చెల్లెమ్మ అక్కేదమ్మా?
పిలుస్తుంది అక్క. పండుకుందంట. పెద్ద పెద్ద మమ్మీ వండుకుందంట.
ఎగిరేడుతుంది పండుకుందా? నేను ఎంతసేపు ఏడ్చే విజయ?
నిన్న బాగానే సేపు ఏడ్చింది. నైట్ కేక్ కట్ చేసినాము.
అరే ఎక్కడిది?
కేక్ తీసుకొచ్చిండు యాదయ్యకి ఫోన్ చేస్తే కట్ చేసింది రాత్రి.
అవునా?
అరే రే బర్త్డే
అప్పుడు లేచి సెవెన్ థర్టీకా సెవెన్కో లేచింది. ఇక కేక్ తీసుకొచ్చినాక స్నానం చేసుకొని కట్ చేసి బర్త్డే కేకే తెచ్చిండు, హాఫ్ కేజీ తెచ్చిండు.
బర్త్డే కేకా చిన్నదా? వెరీ గుడ్. ప్రతి ప్రతిసారి అడుగుతుందని తీసుకొచ్చిండేమో ఇక.
ఒక పీస్ తీసుకొస్తాడేమో అనుకుంటే ఇక కేక్
మీరు పోయినా ఏడుస్తుంది.
క్యాబ్ తెచ్చిండ నెత్తిపైన పెట్టేది ఓన్లీ కేకు చాకు.
ఏం తేలే, కేకే
ఏడుస్తుందని కేక్ తీసుకొచ్చిండేమో.
ఏడుస్తున్నా.
నిన్ను బర్త్డేనంట, మిన్ను బర్త్డేనంట, నాకు కేక్ కొనంట అది.
అచ్చా అచ్చే, నీకు బర్త్డే చేసుకోబిడ్డ అంటా నన్ను కేక్ తెచ్చిండేమో తమ్ముడిగా.
బర్త్డే కాలేదంటున్నా. ఫోన్ చేసి చెప్తే కేక్ తెచ్చిండు.
ఆహా అక్క అంత పని చేసిందారా మమ్మీ?
అవునా? అవునా?
ఇద్దరు కట్ చేసిర్రా.
అక్క అంత పని చేసిందా? నువ్వు కూడా కట్ చేసినావు? నీ బర్త్డే రాకముందే
ఆమె కట్ చేసినాక సగం ఈమె కట్ చేసింది.
ఆమె కట్ చేసినాక ఈమె కట్ చేసి
నువ్వు కట్ చేసినావా? అక్క కట్ చేసిందని.
మంచిగా ఉంది, మంచిగా ఉంది జోలి.
వెరీ గుడ్ రా.
రోజు ఒక బర్త్డే చేసుకోరు.
కేక్ తినే పెట్టింది ఆ మమ్మీ. ఇంకా కొంచెం దాపెట్టుకుంది.
మీలిచ్చిందా కొద్దిగా?
అన్నోళ్ళు వస్తారండ్రా.
అనగాలు రాత్రి మస్తు తిన్నారు కదా కేకులాడ, కేకు చాక్లెట్లు.
బాగానే.
పండ్లు తీసుకోండి బిడ్డ, అయ్యా పండ్లు తీసుకోండి, ఒక పండ్లు ఉన్నాయి. చెల్లెమ్మ కొంచెం మీరు తీసుకోండి, బాబాయ్కి ఇవ్వండి. అతను
బండి
లేడు.
తమ్ముడు లేడామా? చిన్న తమ్ముడు ఎక్కడ పోయినా?
ఏమో ఎక్కడ పోయినా తాళం చేసుకొని
స్నానం చేసుకుని పోయినాడు, వస్తాడేమో.
ఏదా రాలే
అప్పుడే పోయినా.
అప్పుడు మధ్యాహ్నం పోయిండు, రాలేదు ఇంటికి.
గిన్నెలతో చేసాడుతుంది
పలకరిస్తున్నట్టుంది ఎప్పుడో స్టార్ట్ అదిందమ్మా.
తీసుకోబడా బనానా తీసుకోపో, పండ్లు ఉండ నాకు జామకాయలు తీసుకో, ఒకటి తీసుకో.
ఇవేంటి కొనుక్కొచ్చినారు.
వారు ఫోన్ బంద్ చేయి, ఛార్జింగ్ లేదు అందులో.
అయ్యి టిప్పు.
ఛాయ్ ఉందా విజయ్ మార్నింగ్ది?
చాయ్ లేదు, కొంచెం ఉంటే అమ్మకు వేడి పెట్టి ఇచ్చిన.
లేదా? అట్లన్న పాలు కూడా లేవు కదా ఇప్పుడు తెస్తే నేను అంటే తెప్పియాలా మరి?
కదా.
ఛాయ్ పెట్టుకుంటారా?
గ్యాస్ కూడా అయిపోయింది మనది ఈరోజు పొద్దున.
తమ్ముడు తెస్తాడు కదా పొద్దున.
తీసుకొస్తున్నా కానీ బుక్ చేయాలంట కదా, చేసినావా?
బుక్ చేసిన బుక్ చేసిన తమ్మునికి నెంబర్ పంపించిన ఓటీపీ.
మరి లక్ష్మణ్ లేడు, షాద్నగర్ పోయిండో ఏమో, వచ్చినాక
సరే వచ్చినాక బైక్ తీసుకో తీసుకొస్తాను.
ముందు వచ్చినప్పుడేనా
గ్యాస్ ఆమా?
గ్యాస్ అయిపోయింది.
అవునా మా అక్క వచ్చినప్పుడు ఆమా?
రాఖీల పున్నానికేగా ముందు ముందు ఒకసారి వచ్చినప్పుడు
అప్పుడు ఫస్ట్ కాదు, ముందు వచ్చినప్పుడు రాఖీలు కంటే ముందు ఒకసారి వచ్చింది చూడు అక్క.
మన గ్యాస్ మూడు నెలలు వస్తుంది అమ్మ, తక్కువ ఏం వస్తలేదు. మూడు నెలలకు ఒకసారి వస్తుంది, మధ్యలో ఏమవుతలేదు. మూడు నెలలు వస్తుందా విజయ్?
అది పైపు గిట్ట అయ్యి గిట్ట పోతున్నారు.
ఆడ
ఏం లేమా
ఏం కాదు, బాగానే పోతు, బాగానే వచ్చింది కదా.
కొంచెము లీక్ అవుతుంది.
అమ్మ, మూడు నెలలు వస్తుంది, అంతకు ఎక్కువ రాదమ్మా.
రాకలప్పున కంటే ముందు.
అమ్మ అంటుంది మొన్న రాఖీ పౌర్ణమి తక్కువ వచ్చిన రోజు నింపుకొచ్చినాం అని అంటుంది.
కాదు కాదు కాదు
కాదు కాదు కాదు,
ముందు
కాదమ్మా,
ముందు ముందు వచ్చినప్పుడు.
వస్తుందా?
కాదమ్మా, డైలీ ఉంటే నెల రోజులు వస్తుంది ఎవరికైనా. మనం డైలీ వంత అంటే ఛాయ్ పెడుతున్నాం కదా, అందుకు మూడు నెలలు వస్తుంది మనకు.
చాయ్ చాలు.
లేదంటే నెల రోజులే వస్తుంది, నెల కూడా రాదు మనకి. ఇంకంటే కరెక్ట్ అంతే, ఛాయ్ పెట్టేటానికే లేట్ అవుతుంది అది.
చాయ్ పెడుతున్నాము పిల్లలకు ఏమైనా చేయాలంటే.
పిల్లలకి ఎప్పుడో ఒకసారి పిల్లలకి ఏమన్నా ఏం చేస్తారు, రెగ్యులర్ అయితే చేస్తలేము.
రెగ్యులర్గా వేసుకోండి దాని మీదనే కదా.